Jyotirao Phule సమాజానికి విద్య అవసరము అనేటువంటి నిర్ణయించుకొని తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి. అట్లాగే తన భార్యను చదువు రాకపోయినా చదువు నేర్పించి స్త్రీ విద్యను ప్రోత్సహించి మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆయన తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. కనుక ఆ ఇద్దరి భార్యాభర్తల యొక్క ప్రభావం దేశవ్యాప్తంగా అట్టడుగు వర్గాల ప్రజలకు అనుసరణీయమైనటువంటి. ఎందుకు అనంటే విద్య ఆ కాలం అంబేద్కర్ తర్వాత వెలుగులోకి వచ్చినప్పటికీ అంతకంటే ముందు వీళ్ళు చెప్పినటువంటి ఆలోచన విధానమే భారతదేశంలో విద్య అనేటువంటిది ఉండాలి, అందరికీ విద్య రావాలి, పేదవాళ్ళకు విద్య ఉండాలని చెప్పి వాళ్ళు చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో అనేకమైనటువంటి సావిత్రిబాయి పూలే ఆడపిల్లల కోసం పాఠశాలలు ప్రారంభించినటువంటి వాళ్ళు. అట్లా పూణే నుంచి మొదలు పెట్టుకుంటే మిగతా ప్రదేశాల్లో కూడా ప్రధానంగా పూణేలోనే అట్టడుగు వర్గాల ప్రజలు ఉన్నటువంటి చోట సుమారు 28 పాఠశాలలు వాళ్ళు ప్రారంభించడం అంటే అది మామూలేం కాదు. దాన్ని కొనసాగించడం అంత ఈజీ అనేటువంటిది కాదు. ప్రభుత్వ పాఠశాలనే మనం కొనసాగించలేని పరిస్థితులలో వాళ్ళు స్వయంగా ప్రజల నుంచి వెళ్ళి విరాళాలు సేకరించుకొని విద్యాభిమానంతో వాళ్ళు నిర్వహించడం అనేటువంటిది మామూలు విషయం కాదు. ఇప్పటికి కూడా ఫెడరేషన్లో అంటే ఒక సమాజం కోసం ఆలోచించే వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఆయన వాళ్ళ ఇద్దరి భార్యాభర్తల బర్త్డేలను మేము ఫెడరేషన్గా ప్రతి సంవత్సరం నిర్వహించాలని చెప్పి మేము డైరీలో ఒక నిర్దేశంగా పెట్టినాం. అన్ని యూనిట్లు మా వాళ్ళకు సంబంధించి చేయగలిగిన ప్రతి చోట కూడా సావిత్రిబాయి పూలే జయంతిని వర్ధంతిని నిర్వహిస్తారు. అట్లాగే పూలే వర్ధంతిని కూడా జయంతిని కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ ఆలోచన విధానాలన్నింటినీ కూడా ప్రతి చోట మేము ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది.